Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. నేనైతే ఈరోజు మురుమురాల మిక్చర్ చేయబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు, అరకప్పు పుట్నాలు, ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి నూనెలో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. రుచికి సరిపడా ఉప్పు, మురుమురాల్లో ఉప్పు ఉంటుందండి, మా సైడ్ బొరుగులు కూడా అని అంటాము. ఇంకా ఇందులోనే కరివేపాకు, కొంచెం పసుపు బాగా కలిపేసుకోవాలండి. ఇది బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనమైతే మురుమురాలు లేదా బొరుగుల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మురుమురాల మిక్చర్ రెడీ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చేసామంటే హ్యాపీగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.